Hi friends, today's update. అందాన్ని అనసూయను వేరుగా చూడడం కొంచెం కష్టమే. ఎందుకంటే అందానికి మారుపేరే అనసూయ. ఇక అనసూయ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. న్యూస్ రీడర్గా కెరీర్ మొదలుపెట్టిన అనసూయ తర్వాత యాంకరింగ్గా అవతారం ఎత్తింది. ముఖ్యంగా జబర్దస్త్ షో ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్న అనసూయ తద్వారా పలు సినిమాల్లో కూడా ఛాన్సులు కొట్టేసింది. క్షణం, రంగస్థలం, కథనం, విమానం, పుష్ప, కిలాడి మొదలగు సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. ముఖ్యంగా రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా అనసూయ నటనకు మంచి గుర్తింపు దక్కింది. వరుస సినిమాల్లో నటిస్తూ బిజీ ఆర్టిస్ట్గా మారిపోయింది. హీరోయిన్లతో సమానంగా అనసూయ క్రేజ్ ఉందంటే ఆమె ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సోషల్ మీడియాలో చెక్కు చెదరని అభిమానగణం ఆమె సొంతం. అనసూయకు సోషల్ మీడియాలో మిలియన్ల సంఖ్యలో ఫాలోవర్లు ఉన్నారు. ఈ హాట్ బ్యూటీ ముప్పై ఎనిమిదేళ్ల వయసులో కూడా యంగ్ స్టార్స్కి గట్టిగా పోటీనిస్తుంది. ఇద్దరు పిల్లల తల్లి అయినా కూడా ఏమాత్రం చెక్కు చెదరని అందం ఆమె సొంతం. ఫిజిక్ మెయింటైన్ చేసే విషయంలో ఆమె చూపించే శ్రద్ధకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. చీర కట్టినా, స్కర్ట్ వేసినా, ఏం చేసినా అది అనసూయకే చెల్లింది. తాజాగా చీర కట్టుకున్న ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. పట్టు చీర కట్టుకొని నిండుగా నగలు వేసుకున్న ఫోటోను పోస్ట్ చేసింది. పైటను పక్కకు జరిపి ఎద అందాలను ఒలకబోసింది. విరహ వేదనతో ఇచ్చిన పోజుకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. చీరలో కూడా అందాలను చూపించవచ్చని అనసూయను చూస్తే అర్థమవుతుంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. అనసూయ ఆ పేరులోనే ఏదో తెలియని కిక్కుందని కొందరు కామెంట్ చేస్తుంటే, అనసూయ విరహ వేదన ఎంత పని చేసిందంటూ మరికొందరు నెటిజన్లు ఆమె అందంపై కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.